ఒక ఆనందకరమైన విషయం కదండి. ఏదైనా ఒక మంచి పని చేస్తున్నాము అంటే దాంట్లో కష్టపడడానికి వేరే వాళ్ళు మనల్ని కీర్తిస్తున్నారు, పొగుడుతున్నారు, మంచి చేశారండి అని ఒక వాళ్ళ లోపల ఆనందాన్ని చూసినప్పుడు మనకు కూడా ఒక ఆనందం కలుగుతుందండి. వాస్తవంగా చాలామంది మనకి వీడియో రూపంలో చెప్పారు, కానీ కొన్ని వందలాది మందికి, వేలాది మందికి అనారోగ్య సమస్యలు కూడా బాగయ్యాయి. ఉదాహరణకు చెప్పాలంటే డాక్టర్లతో సాధ్యం కానటువంటి కూడా దీంట్లో నేను కొన్ని విషయాలు వాళ్ళకి రెమెడీ చేసి సాధ్యపడేటట్లు చేశాను. ఉదాహరణకి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, ఎందుకు సైనస్ ప్రాబ్లం కానీ, తర్వాత హార్ట్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, మానసికమైనటువంటి ఒత్తిడికి లోనైనటువంటి వాళ్ళకి కానీ, ఇట్లా అనేక రకాల మనుషులకి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కానీ, అలాగే మనీ లాక్ అయినటువంటి వాళ్ళకి కానీ, ఇట్లా ఎన్నో కేసెస్, కొంతమంది ఇళ్ళల్లో థెఫ్ట్, దొంగతనం జరిగినటువంటి ఇళ్ళకు వాళ్ళకి పరిహారం చేయడం కానీ, జాబ్ లేక బాధపడుతున్నటువంటి వాళ్ళకి కానీ, అంటే వాళ్ళకి ఆ సమస్య ఎక్కడి నుంచి ప్రారంభమైంది అసలు వాస్తవంగా అనేది గుర్తించగలం ఇక్కడ. ఇప్పుడు సాధారణమైన జ్యోతిష్యం చూసినప్పుడు ఏమవుతుంది అంటే, సాధారణమైన జ్యోతిష్యంలో ఆ కుండలి చూసి ఏం జరుగుతుంది, గ్రహస్థితులు చూసి అది అంతవరకు చెప్పగలం. ఈ గ్రహం బాగలేదు, దీనికి ఇలా పరిహారం చేసుకోండి, దీనికి హోమం చేయండి, జపం చేయండి అని చెబుతాం. అది అంతవరకు ఓకే. కానీ పర్టికులర్గా తను ఈ టేబుల్ మీద కూర్చొని చదువుకుంటున్నాడు అన్నప్పుడు అక్కడ ఈ ఆర్టికల్లో ఏం ప్రాబ్లం ఉందో మనం ఎట్లా గుర్తిస్తామండి? గుర్తించలేం జ్యోతిష్యంలో, వాస్తవం చూసి చెప్పలేం. కానీ ఇందులో ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది ఎగ్జాంపుల్, కానీ ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఆయనకి ఎంత డబ్బు వచ్చి నిలవదు, అది ఆర్టికల్ లోపం అన్నమాట. ఇట్లా మనము ఆరా స్కానర్, సైంటిఫిక్ ఆరా స్కానర్లో పర్టికులర్గా ఫైనాన్షియల్ ప్రాబ్లం అని శాంపుల్ పెట్టి ఆ ఇల్లు మొత్తం అంతా చూస్తూ ఉన్నప్పుడు ఎక్కడ ఏ నెగిటివ్ ఉందో దాంట్లో ఆ నెగిటివ్ ప్రాబ్లం ఇది, ఫైనాన్షియల్ ప్రాబ్లం దీంట్లో ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా చెబుతుంది అనమాట.